నమస్తే అందరికీ, నేను మీ సాయి రఫీ. ఒక్క రోజులో శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి బస్సులో ఎలా వెళ్ళి రావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయం గురించి మీకు చెప్పడానికి ఈరోజు నేను శ్రీశైలం వెళ్తున్నానండి. జేబీఎస్ నుంచి స్టార్ట్ అయ్యి శ్రీశైలం వరకు వెళ్ళి శ్రీశైలం నుంచి మళ్ళీ జేబీఎస్ రావడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వెళ్ళి రాగలం అనే విషయాల కంటే ముందు అసలు ఈ శ్రీశైలం మల్లికార్జున స్వామి ఎలా వెలిసాడు అనే విషయం గురించి తెలుసుకుందాం చూడండి. ఒకరోజు శివపార్వతులు ఇద్దరు తన కుమారులైనటువంటి కుమారస్వామిని, గణేశుడిని ఇద్దరిని పిలిచి, మీ ఇద్దరిలో ఎవరికైతే ఎక్కువ జ్ఞానం ఉందో వారికి మేము వివాహం చేస్తాము, అందుకుగాను మేము ఒక పరీక్ష పెడతాము, అది మీరు జయించాలి అని చెప్తారండి. ఎవరైతే ముందుగా ముల్లోకాలు చుట్టి వస్తారో వారికి మేము వివాహం చేస్తామని చెప్తారు. అప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనం పైన ముల్లోకాలు చుట్టి రావడానికి వెళ్తాడు. అయితే గణేశుడు మాత్రం తల్లిదండ్రులకు మించిన లోకాలు ఏవీ లేవు అని చెప్పి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. ఒక్కో ప్రదక్షిణ పూర్తి అవ్వగానే ఒక్కో లోకం తిరిగి వచ్చినట్టుగా దేవతలందరికీ కనిపిస్తుంది. దేవాన దేవతలు గణేశుణ్ణి దీవించి గణేశుడికి వివాహం జరిపించాలని శివపార్వతులతో చెప్తారు. శివపార్వతులు ఇద్దరు గణేశుడి యొక్క భక్తిని మెచ్చి సిద్ధి బుద్ధి అనే దేవతలను ఇచ్చి గణేశుడికి వివాహం జరుపుతారు. అయితే ఇదంతా తెలుసుకున్న కుమారస్వామి అలకతో నల్లమల్ల అడవుల్లో ఒక చోట చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శివపార్వతులు ఇద్దరు వచ్చి ఆయనను బుజ్జగించి అక్కడ బుజ్జగించిన చోటే జ్యోతిర్లింగంగా మారి మన శ్రీశైల మల్లికార్జునిగా మనకు దర్శనమిచ్చాడండి మన శివయ్య. అలాగే భ్రమరాంబికాదేవి పద్దెనిమిదో శక్తి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైనటువంటి భ్రమరాంబికాదేవి కూడా శ్రీశైలం మల్లికార్జున దేవాలయంలో మనకి కనబడడం జరుగుతుంది. ఇది శ్రీశైలం యొక్క విశిష్టత. ఆయన జ్యోతిర్లింగంగా ఎలా మారాడు, ఎలా ఈ శ్రీశైలం మల్లికార్జున స్వామి వెలిసాడు అనే విషయం మీకు చెప్పాను. మేము ఇలా శ్రీశైలంకి జేబీఎస్ నుంచి స్టార్ట్ అయిపోయినామండి. జేబీఎస్ నుంచి డిలక్స్ బస్కి ticket five hundred rupees. Five హండ్రెడ్తో మేము జేబీఎస్లో ఫిఫ్టీన్త్ ప్లాట్ఫామ్లో బస్ ఎక్కినాము, స్టార్ట్ అయిపోయినాము. అలా మేము వెళ్తున్నప్పుడు హైదరాబాద్ ట్యాంక్ బండ్ కనిపించింది. హైదరాబాద్ ట్యాంక్ బండ్ దాటగానే డిండి డ్యామ్ కూడా కనిపించడం జరిగింది. అలా చూసుకుంటూ వెళ్తుంటే మాకు దారిలో డిండి డ్యామ్ కూడా కనిపించింది. మేము మనసులో అనుకున్నాం, అరే బైక్ మీద వచ్చుంటే మంచిగా ఈ శ్రీశైలం మొత్తం చుట్టేసే వాళ్ళం, ఆగి వీడియోలు తీసుకునే వాళ్ళం అనుకున్నాం. ఫైనల్గా మేము శ్రీశైలానికి వచ్చేసాం. చూడండి, శ్రీశైలంలో మీకు కావాలి అంటే కాటేజెస్ కూడా ఉంటాయి. స్టే చేయాలనుకుంటే కాటేజెస్లో ఉండి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు పే చేయాలి. పే చేసి మీరు స్టే చేయొచ్చు, కానీ అంతగా అయితే బాగుండవండి. మనం పర్సనల్గా ఒక రూమ్ తీసుకొని ఉండడం బెటర్. ఇక రుద్ర డార్మెటరీ అని మీ ఫేస్ వాష్ కోసమే జస్ట్ వెళ్ళి అడిగితే వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అని మొహం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అన్ని డబ్బులు అడిగారు. అయితే మేము ఏం చేసాం, వచ్చే ముందే ఒక వాటర్ బాటిల్ కొనుక్కున్నాం. ఎక్కడ కూడా మేము మళ్ళీ వాటర్ బాటిల్ కొనుక్కోకుండా ఎక్కడ వాటర్ కనిపిస్తే అక్కడ వాటర్ బాటిల్లో వాటర్ పట్టుకొని ఇలా మొహం కాలు చేతులు కడుక్కున్నాము. అయితే నాతో పాటు మా కజిన్ కూడా వచ్చాడు. మేము ఒకటే ఫిక్స్ అయిపోయాం, వన్ డేలో మేము శ్రీశైలం చూసుకోవాలి, మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోవాలని అనుకుని ఇలా మేము తీసుకొచ్చుకున్న వాటర్ బాటిల్ తోటి మొహం కాలు చేతులు కడుక్కున్నాం.
మొత్తం ఈ రోజు ఒకే రోజులో వెళ్ళి రావాలని ఫిక్స్ అయిపోయాం. లేకుంటే బైక్ మీద వచ్చుంటే బాగుండేది, కానీ చలికాలం కదా, చల్లదనం తట్టుకోలేమని బస్సుకు వచ్చాం. ఒక తాత కనిపిస్తే మాకు శ్రీశైలము వెళ్ళాము చాలాసార్లు, కానీ దారి కనుక్కోలేకుండా అయిపోయింది. ఈ తాత దగ్గర బొట్టు పెట్టించుకొని ఎలా వెళ్ళాలి తాత అని అడిగితే, శ్రీశైలం మల్లికార్జున స్వామి క్షేత్రానికి ఇలా వెళ్ళండి, ఈ కొట్లు ఉంటాయి అని చెప్పాడు. అదే దుకాణాలండి, బొమ్మల షాపులు ఉంటాయి. ఆ బొమ్మల షాపుల నుంచి నేరుగా వెళ్తే మీకు దేవుడు కనిపిస్తాడు, అదే గోపురం కనిపిస్తుంది అని చెప్తాడు. చెప్పిన తర్వాత మేము వెళ్ళాం. వెళ్ళినాక ఫ్రీ టికెట్ దర్శనం ఉంది. మేము వెళ్ళే టైంకి మేము యాక్చువల్గా టూ నైన్కి అట్లా స్టార్ట్ అయ్యామండి. శ్రీశైలంలో చేరుకునేసరికి మా మేము టూ అట్లా అయింది. సో టూ థర్టీకి వెళ్ళిన తర్వాత మేము ఫేస్ వాష్ చేసుకొని దర్శనం చేసుకునే టైం నాలుగింటికి. అలా మా బ్యాగ్ మొత్తము ఫోన్లో అక్కడ లాకర్లో పెట్టేసి శ్రీశైల దే దేవుడి దర్శనానికి ఫ్రీ లైన్లో నిలబడితే మాకు జస్ట్ ఒక one and half hour time పట్టింది. మేము బయటకు వచ్చే వరకు ఎగ్జాక్ట్గా సెవెన్ అయింది. సెవెన్కి అయితే శ్రీశైలంలో లాస్ట్ బస్సు ఎయిట్ వరకే హైదరాబాద్కి. ఇంకా మేము ఆ ఎయిట్కి బస్సు చేరుకోవాలని తొందర తొందరగా ఏమి చూడకుండా మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకు మేము బస్ స్టాండ్కి వచ్చేసాము. బస్ స్టాండ్ కూడా టెంపుల్కి చాలా నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే. వచ్చి మేము మళ్ళీ ఈసారి సూపర్ డిలక్స్ బస్ ఎక్కాం. సూపర్ డిలక్స్ బస్ ఎక్కితే ఈసారి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి, జస్ట్ అరవై రూపాయలు ఎక్కువ సూపర్ డిలక్స్కి సూపర్ డిలక్స్కి. నిజం చెప్పాలంటే సూపర్ డిలక్స్ చాలా కంఫర్ట్గా ఉంది, హాయిగా పడుకున్నాము. అయితే మేము వెళ్ళే దారిలో ఏం జరిగింది అంటే బస్సు ఏదో యాక్సిడెంట్ అయ్యిందంట. యాక్సిడెంట్ అయ్యేసరికి మా బస్సు మమ్మల్ని వేరే బస్సులో ఎక్కించి ఈ బస్సు మళ్ళీ రిటర్న్ వెళ్ళడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్గా నాగార్జున స్వామి డ్యామ్ దగ్గరే, ఆ సాగర్ డ్యామ్ దగ్గర బస్సు ఆగిపోవడం జరిగిందండి వేరే వాళ్ళది. ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మేము అడవుల్లోనే చిక్కుపోయాం. అసలు మేము గేట్ దాటుతామా లేదా, ఈ రాత్రంతా అడవులోనే ఉండాలా అనే ఒక టెన్షన్ ఎక్కువ అయిపోయింది. మొత్తానికి గేట్ దాటేసాము. జేబీఎస్కి మళ్ళీ మేము తెల్లార తెల్లవారుజాములో మూడింటికి అలా చేరుకున్నాము. అంటే తొమ్మిదింటికి స్టార్ట్ అయితే మరునాడు మూడింటి వరకు చేరుకున్నామండి. ఒక్క రోజులో వెయ్యి రూపాయలలో దర్శనం అయిపోయింది. మీరు కూడా వెళ్ళరండి.